Hi friends, welcome to our channel. Friends, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకు ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియో ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు చేయలేక నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే బంగారం కొనుగోలు చేయాలని చూస్తున్న ప్రతి ఒక్కరికి షాక్ న్యూస్ ఫ్రెండ్స్. గత వారం రోజులుగా బంగారం ధరలు భారీగా పెరుగుదలైతే నమోదు చేస్తూ ఉన్నాయి. ఈరోజు 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 980 రూపాయలు పెరుగుదల నమోదు చేసి 63,250 రూపాయల దశలు అవుతుండగా, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 1200 రూపాయల పెరుగుదల నమోదు చేసి 77,300 రూపాయల దశలు అవుతుంది. అలాగే 24 క్యారెట్ల స్వచ్ఛమైన 10 గ్రాముల బంగారంపై 1310 రూపాయల పెరుగుదల నమోదు చేసి 84,330 రూపాయల దశలు అవుతుండగా, ఒక కేజీ వెండిపై 1000 రూపాయల పెరుగుదల నమోదు చేసి 1,07,000 రూపాయల దశలు అవుతుంది ఫ్రెండ్స్.